175 నియోజకవర్గాల్లో తమ ఎమ్మెల్యేలు టీడీపీ పార్టీ ఎమ్మెల్యేలు 23 మంది, ఒక ఎమ్మెల్యే వివిధ పార్టీ నుండి ఉన్న రాజమండ్రి నగరంలో మాత్రం ఒక ఎమ్మెల్యే రబ్బర్ స్టాంపుగా మారిపోయారని పాలిక శ్రీను ఆరోపించారు. పార్లమెంటు కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. మీకు సంబంధించిన ముగ్గురు ఎంపీల్లో వారి నియోజకవర్గాలకు కనీసం ఒక రూపాయి కూడా నియోజకవర్గం తమ ఎంపీ భరతరం నియోజకవర్గానికి ఎన్నో కోట్ల రూపాయలు తెచ్చారని పాలిక శ్రీను అన్నారు. తమ ఎంపీ భారతానికి కార్యకర్తలు ఉన్నారా అని ప్రశ్నిస్తున్న రాజమండ్రి ప్రజానీకం గుండెల్లో ఉన్నాడని మాత్రం అత్యధిక మెజారిటీ కోసం చూస్తున్నారని ఆయన తెలిపారు. తిలక్ రోడ్లో ఆసరా కార్యక్రమం పెడితే దానిని ఏదో భూతద్దంలో చూస్తున్నారని, కానీ తమ రోడ్డును వేయించలేకపోయారని విమర్శించారు. తమ ఇంటి వద్ద ఏం సభలో ఏం పెట్టలేదు కదా అని ప్రశ్నించారు. తమ ఎంపీ భర్తలు తిరగాలని తమ పార్టీ నేత చెబుతున్నట్లు ఆయన అన్నారు. ఎందుకంటే రౌడీయిజం ఎంకరేజ్ చేయరని, అభివృద్ధికి పెద్ద పీట వేస్తారని ఆయన తెలిపారు.
విలేకరులకి, పత్రికా విలేకరులకి, ఎలక్ట్రానిక్ విలేకరులకి, సోదరులందరూ కూడా నా నమస్కారాలు. ఇటీవల ఎలక్షన్లు వచ్చినాయి అంటేనే ఆటోమేటిక్గా కొందరు బురద జల్లుతూ స్టార్ట్ చేస్తారు. తేనె ఉన్న చుట్టూ ఈగలు కామన్గా ఉంటాయి. అదేవిధంగా అభివృద్ధి ఉన్న చుట్టూ కూడా కందిరీగలు ఉంటాయి. రాజమండ్రిలో అభివృద్ధి ఉంది కాబట్టి రెండు కందిరీగలు ఉన్నాయి. ఈ కందిరీగ ఎప్పుడు కూడా సడన్గా బయటకు వచ్చి నాలుగు పేలాలంటి నాలుగు పేలాలు పేలి మళ్ళీ సర్వం లోపలికి వెళ్ళిపోతుంది. ఓకే, ప్రతిపక్షంలో మీరు అడుగుతారు కామనం, కానీ అడిగే ముందు మన స్థానం ఏంటి, మన స్థాయి ఏంటి, ఏ విధంగా అడగాలి, ఏ విధంగా ప్రశ్నించాలి, ముందు అది నేర్చుకో. ఇదేనా అష్టాచమ్మ ఆట కాదు. అష్టాచమ్మ ఆట ఎవరు ఆడతారో అందరికీ తెలుసు. నిన్న ఎంపీ గారు విమర్శించు. నేను ఒకటి చెప్తున్నానండి, 175 నియోజకవర్గాలు ఉన్నాయి రాష్ట్రంలోనే. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు, వైసీపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, అదేవిధంగా మిగతా పార్టీ నుంచి కూడా ఒకటో ఆరో ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ 175 మందిలో కూడా ఎమ్మెల్యేలు రబ్బర్ స్టాంప్ ఉన్న వాల్యూ కూడా లేని ఎమ్మెల్యే రాజమండ్రి నగరంలో ఉంటుంది. సిగ్గుచేటు. ఇక్కడ ఎవరినైనా సరే అడిగాం అనుకోండి, ఎమ్మెల్యే గారు ఎవరంటే రబ్బర్ స్టాంప్ అని చెప్తున్నారు. ఎక్కడుందండి ఆవిడ? ఇప్పుడు మేము క్వశ్చన్ వేసాం అనుకోండి, 4 రోజుల్లో మళ్ళీ 1 వీక్లోనే ఇప్పుడు ఆవిడ దింపుతారు. ఇక్కడ ఎవరు చేయవలసిన పని వాళ్ళు చెయ్యాలి.
భరతరామ్ గారికి మీరు 2 క్వశ్చన్లు వేశారు. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి కూడా దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి గారిని నా మీద పోటీ చేయండి అన్నారు. బాబు నాయనా, ఆల్రెడీ దమ్మున్న ఫ్యామిలీ కాబట్టి 1975 నుంచి ఉంది పులివెందుల కడపలోంచి ఇప్పుడు వరకు ఓట మెరగని ఫ్యామిలీ అది. నువ్వు ఆ ఫ్యామిలీ మీద దమ్ము కోసం మాట్లాడుతున్నావు. మనం మాట్లాడే ముందు ఎవరిని ప్రశ్నిస్తున్నావు, ఎవరితో ఛాలెంజ్ చేస్తున్నావు? దమ్ముని అక్షరానికి నీకు అసలుకి ఆ డిఎన్ఏ కూడా లేదు నీకు. మరలా భరతరామ్ గారు మన మీటింగ్ కండక్ట్ చేశారంట ఆసరా మీటింగ్కి. ఈ ఆసరా మీటింగ్ కండక్ట్ చేసే ముందు భరతరామ్ గారు కండక్ట్ చేస్తారు ఆసరా మీటింగు. ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం, గవర్నమెంట్ కండక్ట్ చేస్తుంది. మా ఈదులో పెట్టేశారు, మాకు 20 మీటర్లు యువతలు పెట్టేశారు. నీ ఇంట్లోంచి ఒక శాసన మండలి, నీ ఇంట్లోంచి ఒక శాసన సభ్యులు, మీ ఇంట్లోంచి ఒక రాజమండ్రి కార్పొరేషన్లో మేయరు, ఇన్ని పదవులు చేసి నువ్వు నడిచే రోడ్డునే వేసుకోలేకపోయావే, సిగ్గుందా అని అడుగుతున్నా. మనం పదవులు చేయడం గొప్పతనం కాదండి. పదవులు ఉన్నప్పుడు మనం ఏం చేసామో జనం చర్చించుకోవాలి. అదే రోడ్డైనా మీ రోడ్డా? మళ్ళీ మీ ఇంటి గేట్ ఎదురు ఉండెట్టారా, మీ ఇంటి గుమ్మ ఎదురు పెట్టారా? మీది 20 అడుగుల రోడ్లో 30 అడుగులు మీరు ఉంటున్నారు. ఇది తిలక్ రోడ్డు. మీ ఇల్లు రాకముందే ఆ ఇంటికి పేరు పెట్టారు. పోనీలే మీ గుమ్మ ఎదురుకుంటా పెట్టారంటే ఎవరైనా సరే పొరపాటు అంటాం. ఆ రోడ్డు డెవలప్ చేశారు కాబట్టి యొక్క గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, ఈ ప్రభుత్వ అధికారులు ఏం చేస్తారంటే ఇక్కడ నీట్గా ఉంటుందని అక్కడ ఆసరా మీటింగ్ కండక్ట్ చేస్తారు. దీంట్లో పెద్ద తప్పే ఉంది. పర్లా భరతరాము గారికి వార్డుల్లోని కార్యకర్తలు ఉన్నారా అని అడుగుతున్నారు. మా కార్యకర్త కూడా నీకెందుకు? నీకు చూపించాలా కార్యకర్తలు ఉంటాయి నీ దగ్గర చూపించి మా కార్యకర్తలు నీ దగ్గర ఏమైనా పచ్చబొట్టు వేసుకోవాలి మేము? ఆయనకు ఆల్రెడీ కార్యకర్తలు కాదు, రాజమండ్రి ప్రజానికంలో గుండెలో ఉన్నాడు భర్తరావు, మర్చిపోకు. భర్తరావు ఇప్పుడు ఏమైనా మాకు గెలుపు కోసం ఏమో పోరాటం చేయట్లా, మెజార్టీ కోసం ఆరాటపడుతున్నావు, గుర్తించుకో అయ్యా. మెజార్టీ కోసం, గెలుపు కోసం అయితే మేము కాదు. జనం, రాజమండ్రి జనం ఈ 175 నియోజకవర్గాల్లో కూడా ఈ రాజమండ్రి సిటీ నుంచి భరతరామ్ అనే వ్యక్తిని అసెంబ్లీలో అత్యధికమైన మెజార్టీ తోటి కూర్చోబెడుతున్నారు. దానికోసం మేము ఆరాటం పడుతున్నాం. గెలుపు అన్నది ఎప్పుడో భర్తరాంకి ఏ రోజైతే మొదటి సీటులోనే భరతరామ్ని ఎమ్మెల్యేకి జన చేశారు ఆ రోజు భరతరామ్ గెలిచినట్టే. అది ప్రజల యొక్క నాడి, ప్రజల గుండె నుంచి వచ్చిన మాట. ఇంకా నీకు సీటే లేదు. నిన్న మొన్న బుచ్చయ్య చౌదరి గారు మాట్లాడుతున్నారు పుస్తకాల రేవు కోసం, ఏంటి మన కోటిలింగాల కోసం ఆయన మాట్లాడుతున్నారు ఇక్కడ. అంటే అర్థం ఏంటి? సీటు నాది అని ఇండైరెక్ట్ గానే చెప్తున్నారు. నువ్వేంటి తలా తోక లేకుండా నువ్వు ఇంకా మాట్లాడుతున్నావే. భరతరామ్కి ఈ రోజు రాజమండ్రి సీటు గత 2 నెలల క్రితం అనౌన్స్ చేశారు. నీ దగ్గర సత్తా లేదు, కానీ నువ్వు సీటు కోసం మాట్లాడతాం అనవసరం. మరలా డిబేట్లో భరతరామ్ గారికి రాలేదు అని అడుగుతున్నారు. ముగ్గురు ఎంపీలు కూడా నేను ఒకటి అడుగుతున్నాను, పార్లమెంట్లో ఏదైనా బిల్లు పెడితే ప్రతి పార్టీకి ఒక అవకాశం ఇస్తారు మాట్లాడమని, చిన్న పార్టీ అయినా పెద్ద పార్టీ అయినా సరే, అది కామన్. అది ఎంతమంది ఉన్నది కాదన్నా, ముగ్గురు ఎంపీలు 3 రూపాయలు వాళ్ళ లోకల్ నియోజకవర్గం తెచ్చుకోలేకపోయారు. ముగ్గురు ఎంపీలు 3 రూపాయలు తెచ్చుకోలేకపోయారు వాళ్ళ పార్లమెంట్కి. కానీ మన ఎంపీ ఏం చేశాడు? వందల కోట్లు అభివృద్ధికి వందల కోట్లు రాజమండ్రి తీసుకొచ్చి ఇక్కడ చూపించాడు. అది కావాలి మనకి. అది పక్కన పాడేసి ఎవరు ఎర్రన్నాయుడు గారు అబ్బాయి రామ్మోహన్ నాయుడు గారి కోసం చెప్తున్నారు. మీ బావ డప్పు నువ్వు కొట్టుకో, పర్లేదు, తప్పులేదు. ఆ డప్పు ఇక్కడ కొట్టకో. రాజమండ్రి నుంచి ఒక తెలుగోడు భారత పార్లమెంట్లో గొంతు విప్పుతుంటే పార్టీలకు అతీతంగా, మర్చిపోకు, పార్టీలకు అతీతంగా ఈ రోజున భరతరామును ప్రేమిస్తున్నారు జనం అందరు కూడా. మనం కొన్ని కొన్ని నేర్చుకోవాలి నాయకుల దగ్గర, నేర్చుకో. గల్లాజీ ఎందుకు వెళ్ళిపోయాడండి? ఈరోజు గల్లాజీ ఎక్కడ కనబడుతున్నాడు? గల్లాజీ ఎక్కడున్నాడు? హైదరాబాద్లో వెళ్ళిపోయాడు. ఇంకా దేనివల్ల? ఈ ముగ్గురు ఎంపీలు ఉన్నారు కదా, ఒక ఎంపీకి ఆయనకి పడక పోయాడు అంతే. ఇంకా గల్లా జయదేవ్ ఇలాంటి దిక్కులేదు ఇక్కడ. ఈరోజు మీరు చెప్తున్నారు మాకు వచ్చి ఇక్కడ కబుర్లు. నాని కేసీఆర్ నాని ఆయన వెళ్ళిపోయాడు. అంటే మీరు రెడీగా ఉన్నారు. ఇక్కడ ఏంటంటే తెర ఇంకా బొమ్మ తెర ఎత్తాలి పైకి, తెర ఎత్తే యాక్టింగ్ ఫుల్ యాక్టింగ్ చేస్తారు, మామూలు యాక్టింగ్ కాదు. అన్ని ఆధారాలు ఉన్నాయి కాబట్టి పార్టీ మిమ్మల్ని అలా పక్కన పెట్టింది.
రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎలక్షన్లో చూద్దాం. భరతరామ్ని రాజమండ్రే కాదు, ఇప్పుడు రాజమండ్రితో పాటు మిగతా నియోజకవర్గాల్లో కూడా మరియు రాష్ట్రం అంతా తిరగమంటుంది భరతరామ్ని. ఎందువల్ల? ఆల్రెడీ భరతరామ్ రాజమండ్రిలో గెలిచాడు కాబట్టి మిగతా నియోజకవర్గాల్లో కూడా భరతరామ్ తిప్పితే చదువుకున్న కుర్రాడు, అభివృద్ధి చేస్తున్న కుర్రాడు, వైట్ పేపర్ లేని కుర్రాడు, రౌడీ షీట్లు ఎంకరేజ్ చేయడు కాబట్టి ఇలాంటి యువతకి ఆదర్శంగా ఉంటుంది ఈ మార్గాన్ని అని తిప్పమని పార్టీ చెప్తుంది.